హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. ఈరోజు వీడియోలో మనం పలక మెడకి మెడపట్టి ఏ విధంగా వేసుకోవాలో ఇప్పుడు మనం చూద్దాం. చూడండి, మనమైతే బ్లౌజ్ అంతా కంప్లీట్గా కుట్టేసుకున్నామండి. కాకపోతే సైడ్ జాయింట్లు చేయాలి, తర్వాత ఈ నెక్ పీస్ వేసుకోవాలి. ఇప్పుడు నెక్ పీస్ మనం ఎలా వేసుకోవాలో చూద్దాం. చూడండి చూడండి ఈ మెడకైతే మనము పైపింగ్ అయితే వేయట్లేదండి. మనం మామూలుగా సింపుల్గా మెడపట్టి వేసుకుంటున్నాం. చూడండి, క్లాత్ తీసుకున్నాము. ఒకటి పావు వెడల్పు ఉండేటట్లుగా ఈ క్లాత్ని మనం కట్ కట్ చేసుకున్నాం. తర్వాత బ్లౌజ్కి ఎంత పీస్ అయితే కావాలో అంత పీస్ మనం చూడండి ఈ విధంగా మనం జాయింట్లు చేసుకున్నాం. ఒకే క్లాత్ అయితే మనకు జాయింట్ చేసుకునే అవసరం లేదు, కానీ క్లాత్ కొంచెం తక్కువగా ఉంది కాబట్టి చిన్న చిన్న పీసులు కట్ చేసుకొని మనం జాయింట్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పట్టీకి ఒకవైపు నుంచి మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, ఇది స్ట్రైట్ పట్టీ కదా. ఈ స్ట్రైట్ పట్టీని ఒకవైపు నుంచి మనం ఫోల్డ్ చేసుకొని స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఈ విధంగా పట్టీ అంతా మనం చూడండి ఇలాగే స్టిచ్చింగ్ చేసేసుకున్నాము. ఇప్పుడు మనం బ్లౌజ్ తీసుకుందాం. ఈ బ్లౌజ్ తీసుకొని నెక్ వైపున అంటే ఫ్రంట్ వైపు నుంచి మనం ఈ పట్టీని జాయిన్ చేసుకోవాలి. ఈ పట్టీకి ముందుగా ఒక సైడ్ మనం కుట్టుకున్నాం కదా, ఆ కుట్టుకున్న వైపు నుంచి కాకుండా రెండవ వైపు నుంచి మనం బ్లౌజ్కి జాయింట్ చేసుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచి బయటకు పెట్టుకొని మనం జాయింట్ అనేది చేసుకోవాలి. తర్వాత ఇది రెండు రౌండ్ నెక్ కాబట్టి మధ్య మధ్యలో కొంచెం కొంచెం చూడండి ఇలా ఫ్రిల్లులు పెట్టుకోవాలి. మనం స్ట్రైట్ పట్టీ తీసుకున్నాం కదా, ఈ స్ట్రైట్ పట్టీ మనం స్ట్రైట్గా కుట్టుకున్నాం అనుకోండి రౌండ్ అనేది తిరగదు. అందువల్ల మనం ఈ ఫ్రంట్ నెక్ రౌండ్ సైడు చిన్న చిన్న ఫ్రిల్లులు పెట్టేసుకొని మనం స్టిచ్చింగ్ చేసుకోవాలి. అలా అయితే ఈ రౌండ్ అనేది మనకి చాలా నీట్గా వచ్చేస్తుంది. బ్యాక్ వైపు మనం ఇక్కడ ఫ్రిల్ పెట్టుకోని అవసరం లేదు. ఈ నెక్ దగ్గర పలక మెడ కదా ఇది, ఈ నెక్ దగ్గర కార్నర్ వచ్చేటప్పటికి ఈ కార్నర్ దగ్గర మనం ఒక ఫ్రిల్ పెట్టుకోవాలి. ఇలా ఇలా కొంచెం ఇలా ఫ్రిల్ పెట్టేసుకొని చూడండి ఈ విధంగా ఇలా ఫ్రిల్ పెట్టేసుకొని మనం ఒక స్టిచ్ వేసుకోవాలి. ఫ్రిల్ పెట్టుకోకుండా మనం డైరెక్ట్గా కుట్టి వేసుకున్నాం అనుకోండి స్ట్రైట్ పట్టీతోటి పలక మేడ అనేది మనకి అస్సలు రాదు, రౌండ్ నెక్కే వచ్చేస్తుంది. అందువల్ల ఈ కార్నర్ దగ్గర మనము కొంచెం ఇలా ఫ్రిల్ పెట్టేసుకొని ఇలా స్టిచ్ చేసుకోవాలి. ఈ కార్నర్ దగ్గర మనం చూడండి ఇలా సూది గుచ్చి పెట్టి మనము ఈ ఫ్రిల్ అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు ఇటువైపు కూడా మనకి స్ట్రైట్ పట్టీ కాబట్టి ఈ స్ట్రైట్ దగ్గర మనం ఫ్రిల్ పెట్టుకోని అవసరం లేదు.
తర్వాత ఇప్పుడు మళ్ళీ రౌండ్ రౌండ్ సైడ్ వస్తుంది, అంటే ఫ్రంట్ పార్ట్ రౌండ్ వైపున వస్తుంది కదా, అక్కడ కూడా మనం ఫ్రిల్ పెట్టుకోవాలి. ఇప్పుడు ఈ షోల్డర్ జాయింట్ ఉంది కదా, ఆ షోల్డరు జాయింట్ అనేది ఒకే వైపుకు వచ్చేటట్లుగా మనం కుట్టుకోవాలి. ఒకటి పైకి ఒకటి కిందకి వచ్చేటట్లుగా కుట్టకూడదు. చూడండి, ఒకటి రెండు ఫ్రిల్లు పెట్టేసుకొని మెడంతా మనం కంప్లీట్గా కుట్టేసుకుందాం. ఇలా చూడండి, మెడ కుట్టడం అయితే మనకి కంప్లీట్ అయిపోయింది కదా. ఇప్పుడు మిగతా ఈ పీస్ని మనం కట్ చేసుకుందాం. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఇప్పుడు చూడండి, ఈ పలక మెడకి కార్నర్లు ఉన్నాయి కదా, ఆ కార్నర్లు మనం కొంచెంగా కట్ చేసుకోవాలి. మనం కుట్టాం కదా, ఆ కుట్టు అయితే మనకి అసలు కట్ అవ్వకూడదండి. కొంచెం ఇలా కట్ చేసుకున్నందువల్ల ఈ మెడ అనేది మనకి నీట్గా చక్కగా ఒక గ్లాస్ ఆకారంలో వచ్చేస్తుంది. ఇప్పుడు ఇది ఇలా పైకి ఫోల్డ్ చేసుకొని దీని పైనుంచి మనం ఒక కుట్టు వేసుకుందాం. ఈ మెడ పట్టి వేసాం కదా, ఆ మెడ పట్టి పైనుంచి మళ్ళీ మనం ఒక కుట్టు వేసుకుందాం. చూడండి, మెడపెట్టి కుట్టుకుంటున్నాం కదా, కుట్టు అనేది మనకి ఈ కార్నర్లోనే పడాలండి. ఏ పట్టి అయితే మనం నెక్కి జాయిన్ చేసామో ఆ పట్టీకి చూడండి ఇలా కార్నర్లోనే కుట్టు అనేది పడాలి. తర్వాత ఈ గ్లాస్ నెక్ దగ్గరికి వచ్చేటప్పటికి చూడండి, ఇలా ఈ కార్నర్లో మనం ఈ క్లాత్ని చూడండి, ఈ ఫ్రిల్ ఉంది కదా, ఆ ఫ్రిల్ని మనం ఎలాగైతే ఫ్రిల్ పెట్టుకున్నామో అదే విధంగా దాన్ని కొంచెం ఫోల్డ్ చేసుకొని ఇలా దానిపైనుంచి మనం కుట్టు వేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్, పలక మెడ ఏ విధంగా కుట్టుకోవాలో మనం చూస్తున్నాం కదా. ఈ వీడియో ఒకవేళ నచ్చినట్లయితే లైక్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. దీంట్లో ఏదైనా మీకు డౌట్స్ ఉంటే మాకు తెలియచేయండి. ఓకే ఫ్రెండ్స్, నెక్ అయితే కంప్లీట్గా కుట్టుకోవడం అయిపోయింది. దీన్ని ఇప్పుడు ఇలా ఫోల్డ్ చేసుకొని మనం హెమ్మింగ్ వేసుకోవాలి. ఇలా హెమ్మింగ్ వేసుకుంటే మనకి నెక్ అనేది చాలా నీట్గా వచ్చేస్తుంది. చూడండి ఇలా. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు పలక మెడ ఏ విధంగా కుట్టాలో చూసారు కదా. క్రొత్తగా నేర్చుకునే వాళ్ళకైతే ఈ వీడియో చాలా యూజ్ అవుతుందండి. తప్పకుండా చూసి మీరు చాలా నీట్గా కుట్టి మీకు కుట్టు ఎలాగైతే వచ్చిందో మాకు కంప్లైంట్ తెలియచేయండి. Okay friends, thank you for watching.